Hello friends, welcome to my channel Siri Vishwa four six. మినపప్పు బియ్యం నానబెట్టే పని లేకుండా తక్కువ టైంలో అప్పటికప్పుడే instant టమోటా దోశ ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే ఒక ఉల్లిపాయ అండ్ రెండు టమోటా తీసుకున్నాను. ప్యాన్ పెట్టి టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఆల్రెడీ కట్ చేసిన ఆనియన్ అండ్ టమోటా వేసాను. అది వేసాక మూడు ఎండుమిర్చి అండ్ ఒక రెమ్మ కరివేపాకు వేసి లైట్గా వేయించాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ సాల్ట్ వేసి ఇంకొంచెం వేయించి ఐదారు రెమ్మలు వెల్లుల్లి వేసి అది చల్లారిన తర్వాత మిక్సీ కప్పులోకి తీసుకున్నాను. నెక్స్ట్ అరకప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యపిండి, పావు కప్పు గోధుమ పిండి వేసి ఒకసారి మిక్సీ చేశాను. తర్వాత పావు టీ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి. తర్వాత రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ జీలకర్ర వేసి దోశ బ్యాటర్ వచ్చేలా కొంచెం వాటర్ వేసుకొని చేసుకోవాలి. అట్ల రేకు పెట్టి అది హీట్ అయిన తర్వాత ఆనియన్ రాసి దోశ వేసుకోవడమే. నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను, అందుకే ఆనియన్ రాస్తున్నాను. అండ్ కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు. ఇంకొక దోశ వేసినప్పుడు దానిలోకి క్యారెట్ తురుము వేసాను, ఎందుకంటే ఇది కొంచెం కారంగా ఉంటుంది దోశ, క్యారెట్ వేస్తే స్వీట్ దోశలా ఉంటుంది కాబట్టి. చట్నీ లేకున్నా సరే తినడానికి చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై.